ఏంటి అమ్మాయిలు ఎప్పుడు చూడలేదా?
ఎవరే?
కిరణ్ అనే ఫ్రెండ్ అనుకుంటా. మరీ కళ్ళార్పకుండా చూస్తుంటే చిన్న షాక్ ఇచ్చా.
ఇదిగో అడుగంటకుండా గరిటె పెట్టి తిప్పు.
అట్టగేనమ్మా.
చెల్లి, మీ ఆయనకేమిష్టం?
మా ఆయనక బెండకాయ వేపుడంటే ఇష్టం.
అంటే నువ్వంటే ఇష్టం లేదా?
నేనంటే
నువ్వంటే?
నేనంటే చాలా ఇష్టం. రాత్రులు నిద్రపోనివ్వరు.
ఓహో, అందుకేనా అలా చిక్కిపోయావు.
మొగుళ్ళు ఇంట్లో ఉంటే పెళ్ళాలు చిక్కిపోతారా?
మరి ఏమనుకున్నావు? ఎవరైనా చిక్కిపోవాల్సిందే చెల్లి.
అయితే నేను వెళ్ళిపోతాను ఇప్పుడే.
ఎక్కడికి? మీ ఆయన దగ్గరికేనా?
అబ్బబ్బా
ఆ
కాఫీ.
అక్క కాఫీ అంట.
అబ్బా
అక్క కాఫీ తీసుకువెళ్ళు.
ఇదో నువ్వు తప్పుకోవే అలివేలు, తప్పుకోవే. ఆయన కాఫీ తాగినట్టేలే.
ఏమిటక్క?
ఆ నువ్వు కాఫీ తాగుతావేమో అని.
నాకొద్దు గాని బావగారికి ఇవ్వు.
మీ బావగారు కాఫీ తాగినట్టే. ఇదిగోండి కాఫీ. ఏరీనా? ఇదిగో. ఎప్పుడు కాఫీ అంటే ఎలా అండి?
నేను ఆగలేను.
అబ్బబ్బా, ఇంటి నిండా బంధువులు ఉన్నారు, ఈ టైంలో కాఫీ ఏమిటి?
బంధువులు లేరు, గిందువులు లేరు. నాకు ఎప్పుడు కాఫీ తాగాలనిపిస్తే అప్పుడే తాగుతా.
ఇదిగో నా మాట వినండి.
నేను వెళ్ళను. ఇప్పుడు కాదు బా.
ఏమిటి కాఫీ ఇవ్వడానికి వెళ్ళినావిడ ఇంకా రాలేదు? కొంపదీసి ఇద్దరు కలిసి కాఫీ తాగుతున్నారే ఏమో.
అదిగో వచ్చింది.
ఏమిటక్క ఇంతసేపు?
ఏం లేదులే.
ఏ నాతో చెప్పకూడదా?
చెప్పచ్చు కానీ
అయితే చెప్పు.
ఇట్రా.
అదేదో మాతో చెప్తే మేము నవ్వుతాంగా.
వద్దమ్మాయి.
నాకా అదృష్టమే లేదు.
ఏంటి నవ్వుతున్నారు?
అరే నవ్వుకు అర్థం తెలుసుకునే వయసు నీకు రాలేదు, పోరా.
ఓ సార్, ఆ విషయం తెలీదు, కాఫీ విషయమేగా.
అమ్మ గాడిద కొడక నిన్ను.
వదినా
నువ్వు గాడిద కాదులే అమ్మాయి.
ఇటీరా ఈరా. బాడీ లోపల చేయడానికి ఒక రేంజ్, ఒక స్టైల్ ఉంటుంది. ఇప్పుడు చూడు.
అబ్బా
నీ అబ్బా, ఎదవ యాడ్లు సినిమాలు చూసి బిల్డప్ ఇస్తే ఇలాగే ఉంటుంది. తగ్గుతావా?
అరే ఈ బాటిల్ అయినా జాగ్రత్తగా ఓపెన్ చేయరమ్మా.
ఓకే.
మందు మందు
ఈ టీంలో ఈయనొచ్చాడేంట్రా బాబు?
రండి అంకుల్ రండి.
మీకెలా తెలిసింది అంకుల్?
పుండుందని ఏకకి, పిండ ఉందని కాకి ఒకటి చెప్పాలా? వాసన పట్టేశాను, వాలేసా.
అంటే మీరు ఆల్సేషన్ చేస్తానమాట.
నన్ను డైరెక్ట్ గా ఊర కుక్క అని తిట్టినా పర్వాలేదు, నాకు కావాల్సింది చుక్క. లే వృద్ధి పుట్టక ముందు ఉద్భవించెను మందు కనుక హృదయ మందు.
రెండు గ్లాసులు ఎవరికి అంకుల్?
ఒకటి నాకు, రెండోది మా ఫ్రెండ్కి.
వస్తాడా?
రాడు.
లేడా?
పోయాడు.
పనికా?
పైకి.
మరి రెండు గ్లాసుల్లో మందు పోసుకొని ఏం చేస్తారు అంకుల్?
అదో పెద్ద కథ.
అదేంటి?
అబ్బా, పెద్ద కథ అన్నారుగా, ఇంకో ఫుల్ బాటిల్ తెద్దామని.
ఎక్కడికి? ఇంటర్వెల్లో దేవచ్చు, కూర్చోరా.
ఏంటి అంకుల్ ఆ పెద్ద కథ?
టైం వేస్ట్ ఎందుకు, కొట్టుకుంటూ చెప్పుకుందాం. నేను ప్రొఫెషనల్ రా, ఇలాంటి బాటిల్స్ కొన్ని వేలు కొట్టా. నేను నా ఫ్రెండ్ సోడా మందులా కలిసి ఉండేవాళ్ళం అనమాట. రాత్రంతా కలిసి తాగొస్తున్న ఆనందంలో పగలు ఎవళ్ళ పనుల్లో వాళ్ళు ఉండేవాళ్ళం.
ఏం పని?
ఏం పని అంకుల్?
చిల్లర చిల్లర అడుక్కోవడం. వాడు స్టైల్ గా ఇలా తాగేవాడు, నేను ఇంకా స్టైల్ గా ఇలా తాగేవాడు. వాడు అప్పుడప్పుడు సీసా తెచ్చేవాడు, నేను చెల్లుడు కొట్టి ఏమనేవాడిని, వాడు ఇచ్చేసేవాడు. నేను
అంకుల్ సోడా.
నేను ఫస్ట్ రెండు రౌండ్లే సోడాతో తాగుతాను, ఆ తర్వాత వట్టి రా అంటే రాకుమారుడు అనమాట. ఒక చుక్కలు పడే వేళ నాకొక విషాద వార్త అందింది. నా ప్రాణ స్నేహితుడు తాగి తాగి లివరు పోయి ఆసుపత్రిలో చేరాడు అని. వెంటనే అప్పు చేసి ఫుల్ బాటిల్ కొని ఆసుపత్రికి వెళ్ళి చావు బతుకుల మధ్య ఉన్న వాడి గొంతులో ఒక పెగ్గు పోసా. దెబ్బతో వాడు ఆసుపత్రి నుంచి శ్మశానానికి ట్రాన్స్ఫర్ అయ్యాడు. ఆ బ్యాలెన్స్ తగిన ఇంటికి వచ్చేసి.
అయ్యో పాపం.
పాపం ఏమిటి, తాగాడు చచ్చాడు. వాడు చచ్చినా మా స్నేహం చావలేదు. స్నేహానికి చావు లేదు అని వాడు చచ్చి నిరూపించాడు. ఒరే నువ్వెప్పుడు తాగినా నన్ను గుర్తు పెట్టుకోరా అని నా చేతిలో స్టీల్ గ్లాస్ పెట్టి వాడు ప్లాస్టిక్ బకెట్ తన్నేశాడు. అప్పటి నుంచి స్టీల్ గ్లాస్ తో నేను రోజు తాగుతూనే ఉన్నా. పైనుంచి వాడు ఆనంద బాష్పాలతో నన్ను ఆశీర్వదిస్తూనే ఉన్నాడు.
ఇంకా
ఇంకేముంది, మందైపోయింది, కథ అయిపోయింది, మీకు ఎక్కువైపోయింది. ఈ చెగోడిలు తిని తొంగండి.
ఛీ.
ఎవర్రా అమ్మాయి?
తెలీదురా. అలాంటిదేం లేదురా.
నాకంతా తెలుసురా, మన వాళ్ళు చెప్పారు. ఎనీహౌ, ఎప్పుడూ అమ్మాయిల వైపు చూడని నీకు ఒక అమ్మాయి అంతగా నచ్చిందంటే ఆ అదృష్టం నీది కాదురా, ఆ అమ్మాయిది. ఎప్పటికైనా తప్పకుండా మళ్ళీ ఆ అమ్మాయి నీకు కనిపిస్తుంది. All the best.
ఆగండి, ఆగండి. పట్టుకుంటా.
రే పదండ్రా.
రే మామా,
రే బాబీ, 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 రే బాబీ,
రేయ్,
రే మామా, అమ్మాయి భలే ఉందిరా.
నిజమా, అదిరింది.
అవునరా, నువ్వు ఈ అమ్మాయిని చూసావు అనుకో, ఖచ్చితంగా స్టేషన్ లో చూసినామని మర్చిపోతా.
నేను చూడను రా.
అది కాదురా.
రే, నేను అమ్మాయిని ఇష్టపడ్డాను. తను ఎంత అందంగా ఉన్నా సరే ఇంకొకరిని చూసి నా మనసులోని మధురమైన ఫీలింగ్స్ ని చెడగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. ఈ విషయంలో నన్ను ఫోర్స్ చేయొద్దు. Love is once, not always.
ఏంటే రెండు జడలు వేసుకోవటం లేదు?
అయ్యో బామ్మ, సిటీలో జడలే వేసుకోరు.
ఏం సిటీనో ఏమిటో, మా కాలంలో మూడు ముళ్ళు పడేదాకా రెండు జడలు వేసుకునేవారు. రెండు జడలు చూడగానే తెలిసిపోయేది పెళ్లి కాలేదని.
పెళ్లికి ముందు నువ్వు వేసుకున్నావా?
పెళ్లికి ముందు నన్ను అందరూ రెండు జళ్ల సీత అని పిలిచేవారు. అసలు మీ తాతయ్యకు నాలో నచ్చింది ఆ రెండు జల్లేనట.
రెండు జడల్లో మీరు చాలా సెక్సీగా ఉండేవారేమో, అందుకనే తాతయ్య గారు ఫ్లాట్ అయ్యారు.
పోండారా, నాకు సిగ్గేస్తోంది.
రేయ్, ముందే చెప్తున్నాను, నాది కచ్చు.
నాది పదమూడు ముక్కలు రా. ఇంత చండాలంగా వేసిన ఎదవెవడరా?
నువ్వే నాన్న.
రేయ్, ఈసారి నాకు డెఫినెట్ గా జోకర్ తగులుదిరా. రే ఎవడ్రా అది?
భలే తగిలిందిరా.
ఒరే తమ్ముడు, బాల్ ఇచ్చేరా.
రేయ్, నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను రా? రేయ్, మాటలు తిన్నాక రాని మర్యాదగా సారీ చెప్పు.
సారీ చెప్పు, నేను చేస్తావు?
ఏమైనా చేస్తా.
అయితే నేను చేసింది నువ్వు చేస్తావా?
చేస్తారా? ఎంత పందెం?
రేయ్, చిన్న పిల్లలతో నీకెందుకురా, బాల్ ఇచ్చేరా.
రేయ్, నువ్వు నోరు మీరా. రేయ్, నిన్ను ఓడిస్తా, ఏం చేస్తావో చేసుకో.
ఏంట్రా నువ్వు? రేయ్, రేయ్, వదలరా నన్ను. రేయ్, వదలు. అరే వదలరా, అరే వదలరా, రేయ్. రేయ్.
అమ్మో, తేనెటీగలు! పైగా రాక్షస తేనెటీగలు కుడితే చేస్తాం. పదండి పదండి, తేజ తొందరగా రా.